నెల్లూరు టూ సంగం బ్యారేజీకి చేరుకున్న నారాయణ యువసేన. మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సూచనల మేరకు 50 టెంపోలలో సుమారు 1000 మంది పయనం. విషయం తెలుసుకొని బ్యారేజీ గేట్లు మూసివేసిన అధికారులు. ప్రభుత్వం అధికారుల తీరుపై మండిపడ్డ నారాయణ యువసేన నేతలు. నెల్లూరు ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించాలని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చేపట్టిన డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ప్రాజెక్టును గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ నారాయణ యువసేన నెల్లూరు టూ సంఘం కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ క్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ tdp అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నారాయణ యువసేన ఆధ్వర్యంలో భారీగా సంగం బ్యారేజ్ వద్దకు 50 టెంపోలలో సుమారు 1000 మంది నారాయణ యువసేన నేతలు చేరుకున్నారు.
నీరు అందాలన్నా 70,000 కనెక్షన్లు మనం ఇచ్చాం. ఆ కనెక్షన్లకి నీరు పోవాలన్నా పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగరంలో గెలవాలి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి నినాదాన్ని మనం ప్రజల్లోకి తీసుకోబోయేదానికోసంగా అందించాలనేటువంటి ఒక తలంపుతో పొంగూరు నారాయణ గారు నాడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో 557కు పైగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంగం బ్యారేజ్ నుంచి వాటర్ని లిఫ్ట్ చేసి మహమ్మదాపురంలో ఉన్నటువంటి పాయింట్కి తీసుకొచ్చి ఆ ట్యాంక్ నుంచి ఫిల్టరేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసి నెల్లూరు నగరంలో 70,000 కుళాయిలు, 70,000 ఇళ్ల కుళాయిలను ఏర్పాటు చేసి దాదాపు 2.5 లక్షల మందికి దాహార్తి తీర్చేదానికోసంగా ఏర్పాటు చేసినటువంటి మంచినీటి పథకం ఈరోజు దుర్వినియోగం అయింది.
అయితే సంగం బ్యారేజ్ వద్ద గేట్లు మూసేసి ఉండడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దీంతో సుమారు 1000 మంది యువత సంగం బ్యారేజ్ వద్ద వేచి చూశారు. ఎంతసేపటికి అధికారుల నుంచి స్పందన లేకపోవడంతో ప్రభుత్వ తీరుపై భారీగా నిరసన చేపట్టారు.
నెల్లూరు నగరంలో ఏ ఒక్క ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీన్ని నెల్లూరు నగర ప్రజలకు తెలియజేయాల. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో ఏ విధంగా ఈ పథకాన్ని నాశనం చేసిందో ప్రజలకు తెలియజేయాలనేటువంటి తలంపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని చలో మహమ్మదాపురాన్ని తెలుగు యువత చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదే ఇక్కడి నుంచే తెలియజేస్తా ఉన్నాం. మీరు చేసిన అరాచక పాలన, తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధిని మీరు ఏ విధంగా నాశనం చేశారో మేము చూపిస్తా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు చెప్పారు కదా అభివృద్ధి చేశామని, మీకు దమ్ము ధైర్యం ఉంటే నెల్లూరు నగరంలో అమాయకుల మధ్యలోకి పోయి మేము అభివృద్ధి చేశామని చెప్పడం కాదు, మీరు నాశనం చేసినటువంటి అభివృద్ధిని మేము చూపిస్తా ఉన్నాం. మీరు రండి మాతో, మీరు చేసినటువంటి వినాశకమైనటువంటి కార్యక్రమాల్ని మీకు చూపించేదానికి తెలుగు యువత సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం. నా పేరు దువ్వూరు సుభాష్. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్యమైన కారణం త్రాగునీరు. ఇక్కడ నా సోదరులు అందరూ చాలా చాలా విషయాల గురించి చాలా కూలంకషంగా మాట్లాడారు. నేను జస్ట్ మీకు కొన్ని హైలైట్ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నీరు మనం అక్కడి నుంచి సంగం బ్యారేజ్ నుంచి తరలించి మోటార్స్ ద్వారా ఇక్కడ ప్యూరిఫై చేసి నెల్లూరు జిల్లాకి పంపిస్తున్నాం. నెల్లూరు జిల్లాకి పంపించేటప్పుడు ఏమంటే వచ్చేసి అందరూ అనుకున్నట్టు వచ్చేసి ఆ pipe lines, blue pipe lines, ఆ బ్లూ పైప్ లైన్స్లో కానీ వాటర్ కానీ ఇచ్చి ఉంటే ఈరోజు కలుషితం లేకుండా వచ్చేది. కానీ ఇక్కడ ఈ పైప్ లైన్స్ని పాత పైప్ లైన్స్ కనెక్ట్ చేశారు. పాత పైప్ లైన్స్ కనెక్ట్ చేసిన దానివల్ల దాంట్లో ఉన్న రస్ట్, చాలా దుమ్ము పదార్థాలు, ఎందుకంటే ఎప్పుడో తాతల కాలం కింద వేసిన పైప్ లైన్లు, తాతల కాలం కింద పైప్ లైన్లు అన్నీ వచ్చేసి సిమెంట్తో లేకపోతే ఐరన్తో వేసింది. దానివల్ల ఏమంటే వచ్చేసి ఎన్నో కలుషితం వల్ల ఎంతోమంది అనారోగ్యానికి పాలయ్యారు. ఈరోజు ఆ పైప్ లైన్ కానీ ఈ పైప్ లైన్ ద్వారా కనెక్ట్ కానీ చేసి కానీ ఉండుంటే అందరికీ ప్రతి ఒక్కరికి తాగునీరు ఇంటికి వచ్చేది. దాని ద్వారా అందరి ఆరోగ్యాలు మెరుగుపడేది, ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండేది. ఆర్థికంగా ఇబ్బంది అంటే ఒక 20 రూపాయలు పెట్టి కొనుక్కోవడం ఒక రోజుకి కొంతమందికి భారం కావచ్చు. అట్లాంటి వారికి కూడా మంచినీళ్ళు అందితే సదుద్దేశంతోనే నారాయణ గారు ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. మొదటిగా సార్ ఒక్క అజెండాలో ఇది ప్రథమంగా ఉంది. ఒక్కసారి కానీ ప్రభుత్వం కానీ tdp ప్రభుత్వం రాగానే మొదటిగా దీని మీద చర్యలు తీసుకుంటాం. We are forming the government, we are making every one like every home water into the door steps.
రోజులుగా నెల్లూరు చెరువు కాడి నుంచి బ్రిటిష్ కాలం నాటి పైపు లైన్లతో నెల్లూరు ప్రజల దాహార్తి తీరుతుంది. అది కూడా అరాకొర నీటితో. ఎండాకాలం అయితే చాలా బురద నీరు వచ్చే ఇదిగానుంది. బురద నీరు తాగే పరిస్థితుల్లో ప్రస్తుతం నెల్లూరు ప్రజలు ఉన్నారు. అలాంటి నెల్లూరు ప్రజలకి, నెల్లూరు సిటీ మరియు రూరల్ ప్రజలకి నారాయణ గారు ఒక బృహత్కరమైన మంచినీటి సదుపాయాన్ని తీసుకుని వచ్చారండి. మనకి సంగం కాడైతే 365 రోజులు పెన్నా నదికి పక్కనే 365 రోజులు నీళ్లు ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడే ఒక 5 కిలోమీటర్ల దూరంలో పంప్ హౌస్ 15 HP సామర్థ్యంతో ఏర్పాటు చేసి 11,50,000 మందికి ఫ్యూచర్ జనాభాని దృష్టిలో పెట్టుకొని మంచినీటి ఇవ్వడం జరిగింది. 70,000 ఇంటికి నీటి కుళాయిలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి బృహత్ కార్యాన్ని ఎక్కడా మన నారాయణ గారు ఇస్తే చరిత్రలో నిలిచిపోతారనే ఉద్దేశంతో ఈ వైసీపీ రాజకీయాలు కుటిల రాజకీయాలతో దాన్ని నాశనం చేశారండి. మీకు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే దీన్ని పూర్తి చేసి మన నెల్లూరు ప్రజలకి నీటి సదుపాయాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పటికైనా ఏం లేదు, ఇంకో ఓటు హక్కుతోనే ప్రజలు బుద్ధి చెప్తారు. నారాయణ రావాలి, అభివృద్ధి జరగాలి. నారాయణ రావాలి, మంచినీటి కొరత తీరాలి. నారాయణ రావాలి, ఉచిత ఇసుక అనేది ప్రతిదీ ఇంకా ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరికి అన్నీ అందుబాటులో ఉంటాయి. నారాయణ గారు రావాలి. జై తెలుగుదేశం, జై నారాయణ.
One and all. ఈరోజు యువత ఈ ఎండలో నిలబడుకొని మీ ముందు మాట్లాడడానికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, మీకు తెలుసండి, మన నెల్లూరు జిల్లాలో 8,37,000 మంది జనాభా ఉన్నారు. అలాంటిది ప్రతి సంవత్సరం 230 మంది కలరాకి, డయేరియాకి ఎఫెక్ట్ అయ్యి చనిపోతున్నారు. దాంట్లో 110 మంది అంటే ఎఫెక్ట్ అయిన వాళ్ళు 230 మంది, దాంట్లో సగానికి పై మంది చనిపోతున్నారు. ఈ చనిపోవడము మనిషి చావుకి ఎందుకు కారణం అంటే ఈ వాటర్ వల్ల అనేసి నారాయణ సారు అభివృద్ధి ధ్యేయంగా ప్రతి మధ్యతరగతి కుటుంబానికి బిలో పావర్టీ లైన్ అంటే బలుగు బలహీన వర్గానికి చెందిన ప్రతి మనిషికి మంచినీరు సరఫరా చేయాలి, మినరల్ వాటర్. ఎందుకంటే ధనికుల్లాగా డబ్బున్న వాళ్ళలాగా రివర్స్ ఆస్మోసిస్ ప్లాంట్లు పెట్టుకోలేరు కాబట్టి ఒక మధ్యతరగతి కుటుంబానికి, who are below poverty line కుటుంబానికి మంచినీళ్ళు ఇవ్వాలనేసి 566 కోట్ల 77 లక్షల రూపాయలతో ఒక ప్రాజెక్ట్ అనేది సంఘం దగ్గర స్థాపించారండి. ఇది స్థాపించి దరిదాపు 4.5 సంవత్సరం అయిపోయింది. 95% కంప్లీట్ అయిపోయింది. మిగిలిన 5% కూడా చేయడానికి వీలు లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది అంటే ఈ ప్రభుత్వం దుస్థితి ఏ విధంగా ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చండి. అంటే నారాయణ సార్ ఎంత విజనరీ లీడర్ అంటే మనం ఒక విధంగా చెప్పుకోవచ్చండి. 2030 నాటికి 11 లక్షల వేల మంది జనాభా ఉంటారు మన నెల్లూరు జిల్లాలో అని, మంచినీటి కొరత రాకూడదు అనేసి దరిదాపులో ఇప్పుడు జనాభాతో పోల్చుకుంటే ఇంకా 3,70,000 మంది జనాభా ఎక్కువ ఉంటారని, 2030 దాకా ఎలాంటి ఇబ్బంది రాకూడదని సంగం బ్యారేజ్ దగ్గర అది నడిపించారండి వాటర్ ప్లాంట్ అనేది. మేము ప్రభుత్వాన్ని ఈరోజు ముక్కుసూటిగా ఒకటే అడుగుతున్నామండి, మీకెట్లా చేత కాదు, మీరెట్లాగో అభివృద్ధి చేయలేరు. ఈ నెల్లూరు ప్రజానీకము, నెల్లూరు ప్రజలు అభివృద్ధికి నోచుకోలేదు. కనీసం గత ప్రభుత్వం ఏదైతే ముందు చూపుతో చేసిందో దాన్నైనా ప్రజలకు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. నారాయణ సార్ అంటే అభివృద్ధి అనేసి దీనికంటే ఇంకో విధంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జై tdp, జై నారాయణ సార్, జై తెలుగుదేశం. Thank you.
మాట్లాడుతున్నాను. మా ఏరియాలో మొన్న చూసుకుంటే మాకు టీంలో చూసుకుంటే ఈ కుళాయిలు మొత్తం బాగలేవు, పైప్ లైన్లు అయితే కాలువలో ఉన్నాయి. అలా చేసుకుంటే ఎట్టా మాకు ప్రతి పేదవాడికి మంచినీళ్ళు కావాలని మన నారాయణ గారు చేసిన కార్యక్రమం ఇప్పుడు ఆపేస్తున్నారు. 80%లో చేసిన దానికి ఇప్పుడు దాకా దాంట్లో కూడా ఒక్క పర్సన్ కూడా పెరగలేదు. దానివల్ల మనం చాలా ఇబ్బందిగా పడుతుంది. దాన్ని పూర్తి చేయాలంటే మన ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటున్నాం.